తెలంగాణ అమ్మాయిల కోసం రేవంత్ సర్కారు సరికొత్త పథకం, అర్హతలు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటారు. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేసినట్లయితే చాలా మందికి మనం రీచ్ చేసిన తర్వాత వీడియో అందరికి కూడా షేర్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు అడుగులు వేస్తుంది. ఎన్నికల హామీలో పేర్కొన్న అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు పంపిణీ చేసేందుకు సిద్ధమై 18 ఏళ్ళు నిండిన చదువుకునే అమ్మాయిలకు ఈ పథకం అయితే వర్తింది. అయితే ఈ పథకం అమలు కోసం మార్గదర్శకాలు రూపొందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు నిండిన అమ్మాయిలు ఎంతమంది ఉంటారనే దానిపైన గణాంకాలు కూడా సిద్ధం చేస్తున్నారు అధికారులు. అయితే ఈ పథకం డిస్టెన్స్లో చదువుకున్నటువంటి అమ్మాయిలకు వర్తించే ప్రచారం అయితే జరుగుతుంది. రెగ్యులర్ కాలేజీలకు వెళ్ళే వారికి మాత్రం ఈ పథకం అయితే వర్తింప చేసేలా ప్లాన్ అయితే సిద్ధం చేస్తున్నారన్నమాట. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారే ఈ పథకానికి అర్హులు అయితే చెప్తున్నారు. పూర్తిగా డ్రైవింగ్ వచ్చిన వారికే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇవ్వాలని ప్రభుత్వం కూడా యోచిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. కాగా ఎలక్ట్రిక్ వాహనాలకు ఇప్పటికే రాయితీలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం అమలు కోసం అధికారులు ఆ విధి విధానాలు కూడా రూపొందిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోపు ఈ పథకం గైడ్ లైన్స్ కూడా రూపొందించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ల నిండా చదువుకున్నటువంటి అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు పంపిణీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీ అయితే ఇచ్చింది. ఈ మేరకు మేనిఫెస్టో కూడా పెట్టింది. 6 నెలల్లో ఈ ఎన్నికల హామీలన్నింటిని అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. యువ ఓటర్లను ఆకర్షించడమే లక్ష్యంగా అనేక పథకాలు మేనిఫెస్టో ప్రకటించింది కాంగ్రెస్. ఇందులో భాగంగా స్కూటీ పథకం కూడా ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో అమ్మాయిలకు ఈ పథకం అమలు కోసం ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడు ఈ పథకం అమలు చేస్తుందనేది, ఇందుకోసం ఎలాంటి నిబంధనలు వర్తిస్తుందని ఎదురు చూస్తున్నారు అన్నమాట. అత్యంత త్వరలోనే వీటికి సంబంధించి విధి విధానాలు కూడా త్వరలోనే విధి విధానాలు కూడా బయటికి రాబోతున్నాయి అన్నమాట.